ఆరాధనకి సహాయకరంగా కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఆదివార దినాన మనము ప్రభు బలలో పాలు పొందుచుండగా మనము ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటానికి ఈ సమయంలో చేరువచ్చాము. ప్రభు అయిన యేసుక్రీస్తు మన జీవితాల్లో చేసిన మేలు, మహోపకారాలు, అత్యంత విలువైన రక్షణ మనకు అనుగ్రహించి ఇటు రీతిగా మనల్ని క్రీస్తు శరీరంలో మనల్ని అందరినీ పాలిభాగస్తులు చేసుకుని ఒక్క శరీరంగా మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిరస్సు అయి ఉండగా మనము క్రీస్తు శరీరంలో అవయవాలుగా చేయబడి ప్రభువుని ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు ప్రియులారా. అందును బట్టి మనం ప్రభువుని మనము జీవితకాలం అంతయు మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాము. క్రైస్తవులంగా, ప్రభు బిడ్డలంగా, క్రీస్తు రక్తం చేత కడగబడిన మనము మన జీవితాల్లో ప్రధానమైన బాధ్యత ప్రభువుని ఆరాధించటము. కనుక మన ఆరాధన ప్రభువుకు ప్రీతికరంగా, ప్రభువుకి అంగీకారంగా మన ఆరాధన ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ప్రభువుకి ప్రీతికరంగా మనం ఎప్పుడు ఆరాధించగలం ప్రభువుని? చాలాసార్లు మనము మన ఆరాధనలో ఆరాధించడం ద్వారా మనము మన సంతృప్తి పడాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. చాలాసార్లు ఆరాధించడం ద్వారా నేను సాటిస్ఫై, I should satisfy అని మనం అనుకుంటాం. కానీ క్రైస్తవులంగా మన గోల్ ఏంటి అంటే మన ఆరాధన ద్వారా దేవుడు తృప్తి చెందాలి, దేవుడు సంతృప్తి చెందాలి. మనం ఎలాగ ఆరాధించగలం ప్రభువుని? దేవుణ్ణి సంతృప్తిపరిచే విధంగా మనం ఎలాగ ఆరాధించగలము అని ఆలోచన చేస్తే, ఎప్పుడైతే మనము when we really understand the value of cross, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువలో చేసిన బలియాగము అది మనకు వ్యక్తిగతమైనటువంటిది. వ్యక్తిగతంగా నా జీవితానికి, వ్యక్తిగతంగా నాకు ప్రభు చేసినటువంటి మేలు, ఆ కల్వరి శిలువలో ప్రభు చేసినటువంటి కార్యము ఎంత మహోన్నతమైనదో మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ప్రియులారా. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడం అంటున్నాడు. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి? మనం బలలో పాల్పొందుతున్నప్పుడంతా ప్రభువుని మనం జ్ఞాపకం చేయాలి. మనం మర్చిపోతామనా?
కదా ఎవరు మర్చిపోరు. సాధారణంగా అన్యులు కూడా గుర్తే ప్రభు కల్వరి శిలువలో మరణించాడని అందరికీ తెలుసు. కానీ మనం ప్రభువుని నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయడు అన్నాడు. అంటే పర్సనల్గా వ్యక్తిగతంగా నా జీవితానికి నా జీవితానికి నేను పొందిన మేలు ఎటువంటిది అనేది మనము మన జీవితకాలం అంతా కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ we should move closer and closer to Christ. ప్రభు అయిన యేసుక్రీస్తుకి మరింత దగ్గరగా మనము జరగాలి. మనం ఆ కల్వరి శిలువలో ఆయన చేసిన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడంతా కూడా మన హృదయాలు, మన అంతరంగం అంతా కూడా కృతజ్ఞతా భావంతో నిండి మనము ప్రభువుని స్తుతించగలుగుతాము. నిజంగా మనము ఆ కల్వరి శిలువను గూర్చినటువంటి అవగాహన, ఆ ప్రభువు చేసినటువంటి కార్యాన్ని గూర్చినటువంటి సంపూర్ణమైన ఆలోచన, అవగాహన మన జీవితాలకు ఎంతైనా అవసరం. అపోస్తలుడైన పౌలు తాను ప్రభువుని వ్యతిరేకించిన వాడు, ప్రభు బిడ్డను హింసించినటువంటి వాడు, సంఘానికి ఎంతో ప్రమాదకరంగా ఉన్నటువంటి అపోస్తలుడైన పౌలు సౌలు తన జీవితాన్ని మార్చుకొని ప్రభువుని గూర్చి తెలుసుకున్న తర్వాత, ప్రభు యొక్క సిలువను గూర్చి అర్థం చేసుకున్న తర్వాత ఆయన తన జీవితంలో ప్రభువుని ఏ విధంగా సేవించాడో, ఏ విధంగా ప్రభు కొరకు నిలబడ్డాడో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు గలతీలు రాసిన పత్రికలో ఒక మాట అంటా ఉన్నాడు చూడండి. గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, గలతీ ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో అంటున్నాడు, అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దానివల్ల నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నామని అంటున్నాడు. సిలువను గూర్చిన సంపూర్ణమైన అవగాహన కలిగినటువంటి పౌలు మాట్లాడుతున్న మాటలు ఇవి. Complete understanding of cross. Calvary శిలువలో పౌలు కొరకు ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడో దాని గురించి సంపూర్ణమైన అవగాహన, ఆలోచన కలిగినటువంటి పౌలు is making a declaration. ఏమంటున్నాడు? నేను మరి దేని యందు అతిశయించను అంటున్నాడు. వాస్తవానికి పౌలు మహామేధావి, ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి వాడు, విజ్ఞానవంతుడు, సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాడు, గౌరవ మర్యాదలు కలిగినటువంటి వాడు.
పౌలు సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడు. తాను పిలిస్తే అనేక మంది అధికారులు పలికేటటువంటి స్థాయి కలిగినటువంటి పౌలు కల్వరి శిలువలో ప్రభువుని గూర్చిన అవగాహన కలిగి ప్రభువైన యేసుక్రీస్తుతో తనకి ప్రభువైన యేసుక్రీస్తు చేసిన కార్యాన్ని అర్థం చేసుకున్నటువంటి పౌలు ఏమంటున్నాడు? మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును నేను అతిశయింపను. నేను దేని యందు నేను అతిశయించడానికి మరి ఏ కారణం లేదు ఈ భూమి మీద నేను జీవిస్తున్న కాలంలో కదా. తన వయసు అప్పుడు ప్రభువుని ప్రభువు దర్శించినప్పుడు మేబీ ఆయన వయసు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుందేమో. He was a young man. జీవితంలో చాలా బలమైన టైంలో ఉన్నటువంటి పౌలు. అలాంటప్పుడు ప్రభు దర్శించినప్పుడు ఆయన ఆ కల్వరి శిలువలో ప్రభు చేసిన కార్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత తన ఆలోచన విధానం మారిపోయింది. అంతటి అంతటి వరకు అహంకారంతో బ్రతికినటువంటి అపోస్తుడైన పౌలు what ever he had, తనకున్న వాటన్నిటినీ కూడా విడిచిపెట్టేసి నేను దేని యందు అతిశయిస్తానంటున్నాడు? మన ప్రభు అయిన యేసు క్రీస్తు యందు తప్ప మరి దేని యందును, యేసు సిలువ యందు తప్ప అంటున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను అన్నాడు. మరొక సంఘటన గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి, ఏమంటున్నాడు? దాని వలన నాకు లోకమును లోక లోకమునకు నేనును ఏమయ్యామంటున్నాడు? సిలువ వేయబడి ఉన్నాము. He separated. అంతవరకు కూడా లోకముతో అమితమైనటువంటి సంబంధం కలిగినటువంటి పౌలు, సౌలు, లోకంలో మర్యాదలు, లోకములో ఆయన గౌరవాన్ని దానితో అతిశయిస్తున్నటువంటి పౌలు, he separating himself. ఈ కల్వరి శిలువ తన జీవితంలో ఏం చేసిందంటే లోకం నుంచి పౌలుని సపరేట్ చేసినట్లు మనకి కనబడుతుంది. He is more attached to Christ. He is more attached. Calvary శిలువతో, కల్వరి శిలువలో ప్రభువుతో, ప్రభు చేసిన కార్యానికి మరింతగా తన జీవితాన్ని అటాచ్ చేసుకున్నటువంటి పౌలుని మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. His experience, తన అనుభవంలో, తన అంతరంగంలో ఆ కల్వరి శిలువలో చేసిన కార్యాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్నటువంటి పౌలు మాట్లాడుతున్న మాటలు మనం చూడగలుగుతా ఉన్నాం. The same thing what God has done for Paul. పౌలు జీవితంలో ఏదైతే చేశాడో, పౌలుకి ఏదైతే చేశాడో అదే మన జీవితంలో కూడా ప్రభు చేశాడు. Did we understand? మనం అర్థం చేసుకున్నామా? మనం అర్థం చేసుకున్నామా? ఆ శిలువ యొక్క విలువ నా జీవితానికి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకున్నాం ప్రియులారా. మనం నిజంగా కనుక అర్థం చేసుకుంటే మన జీవిత విధానంలో మార్పు వచ్చేస్తుంది. ఎంత మార్పు కనబడుతుంది పౌలు జీవితంలో. ఎటువంటి వాడు ఎలా మారిపోయాడు?
పౌలు గతాన్ని చూసి, పౌలు ప్రస్తుతాన్ని చూసినటువంటి అనేక మంది ఆశ్చర్యపోయారు, భయపడ్డారు కూడా. ఒకనొక సందర్భంలో భయపడ్డారు, ఈయనే కదా హింసించిన వాడు, ఈయనే కదా దూషించినటువంటి వాడు, భయపడ్డారు. ఎంత ట్రాన్స్ఫర్మేషన్, ఇంత మార్పు, ఇంత పరివర్తన తన జీవితంలో జరగడానికి కారణం ఏంటి అంటే he could understand the value of cross. Calvary శిలువలో మన ప్రభు చేసిన కార్యాన్ని ఆయన సంపూర్ణముగా అర్థం చేసుకున్నారు. ప్రియులారా, నువ్వు నేను ఎంత భాగ్యవంతులము. మన ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఆదివారం ఆదివారం మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. ఎవ్రీ టైం you remember, మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి ఆ కల్వరి శిలువ మనం ప్రభావితం చేయాలి, మనం ప్రభావితం చేయాలి. ఆ కల్వరి శిలువలో మరణించింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు మరణించాడు. కల్వరి శిలువలో మరణించింది ఎవరు? దేవుడు మన కోసం మరణించాడు. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట. ఇది గాడ్ డైయింగ్ ఫర్ you, దేవుడు నీ కోసం మరణించడం. ఆది అంతము లేనటువంటి వాడు, సర్వోన్నతుడైన దేవుడు, భూమిని ఆకాశాన్ని సూర్యచంద్ర నక్షత్రాలు సృజించిన దేవాది దేవుడు, మరణమే లేనటువంటి వాడు, మరణానికి అధికారం లేనటువంటి వాడు, ఆయన తన్ను తాను మరణానికి అప్పగించుకున్నాడు. ప్రియులారా, గాడ్ డైడ్ ఫర్ you. నీ కొరకు నా కొరకు వ్యక్తిగతంగా మనం ఆలోచన చేయాలి. వ్యక్తి personally what is Christ for you? Personally వ్యక్తిగతంగా క్రీస్తు నాకేంటి అంటే దేవుడు నా కోసం మరణించాడు. God died for me. నీ కొరకు నా కొరకు కల్వరిశిలో ప్రభు మరణించాడు. ప్రియులారా, what is your response? మన మన సమాధానం ఏంటి? మన రెస్పాన్స్ ఏంటి? మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం ప్రభుని, మన రెస్పాన్స్ ఏంటి? మన జీవిత కాలంలో గడుస్తున్న కొద్దికి గడుస్తున్న కొద్దీ, దినాలు గడిచే కొద్దీ, గడిచి గడిచే కొద్దీ ప్రభువుని జ్ఞా జ్ఞాపకం చేసుకుంటా ఉండగా, ఆయన కార్యాలను మన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటా ఉండగా, పౌలు లాంటి మాటలు మన మన మాట మన జీవితంలో రావాలి. ఏమంటున్నాడు? లో నాకు లోకమును లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాము అని అంటాడు. I'm separated from the world. ఈ లోక సంబంధమైన వ్యవహారాలతో నేను సపరేట్ చేయబడ్డాను. There is nothing more important than my Lord and Saviour Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప నాకు మరింత నాకు విలువైనది మరొకటి లేదనే స్థితిలోనికి పౌలు తన ఆత్మీయ జీవితంలో నడిపించబడినట్లు మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఈ ఆదివార దినాన్ని మనము ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా మన జీవితాన్ని ప్రభు సమర్పించుకొని సంపూర్ణమైన అవగాహన కలిగిన వారంగా, నా జీవితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కల్వరి శిలువలో నా కొరకు చేసిన కార్యాన్ని గురించిన సంపూర్ణమైన అవగాహన, మనం వేరే మార్గం లేదు, వేరే అవకాశం లేదు మనకి. పాపము చేత అపరాధము చేత చచ్చిన మనము నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళ వెళ్ళవలసినటువంటి మనల్ని విమోచించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన్ను తాను కల్వరి శిలువలో అప్పగించుకున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో మన ఇరుగు పొరుగు వారు, మన చుట్టుపక్కల ఎంతోమంది ఉన్నారు కదా, ఎంతోమంది ఉన్నారు. మనకన్నా మంచి వాళ్ళు ఉన్నారు, మనకన్నా విజ్ఞానవంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ ఎన్నుకోలేదు, కానీ అల్పులమైన మనల్ని ప్రభు ఎన్నుకొని ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన రక్షణ పొందడానికి పాత్రలుగా మనల్ని చేసుకొని భూమి పునాదులు వేయబడక ముందే మనల్ని ఎన్నుకున్నాడంటే ఎంత ఆశ్చర్యము. We are selected. ఏనాడో ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన ఏర్పాటును బట్టి ఈరోజు మనము ఆయన సన్నిధిలో చేరి రాగలుగుతున్నాం ప్రియులారా. కాబట్టి ఇంతటి ప్రత్యేకమైన ప్రేమ మన పట్ల చూపించిన మన ప్రభువుని ఇన్ని కోటాను కోట్ల ప్రజల్లో He chose me, నన్ను ఎన్నుకున్నాడు. He chose you, నిన్ను ఎన్నుకున్నాడు కదా. ఈ లోకంలో అన్యులు కూడా చూస్తే మనకన్నా మంచి వాళ్ళు, మంచి మంచి స్వభావం కలిగిన వారు చాలామంది ఉన్నారు. నీతిగా నిజాయితీగా జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బలహీనమైన ప్రభు మనల్ని ఎన్నుకున్నాడంటే ప్రియులరా, మనము ప్రభువుని ఎలా వెంబడించాలంటే ఆలోచించుకుని వెంబడించాలి ప్రభువుని. కనుక మన జీవితాల్లో ప్రభువుని సంపూర్ణ అవగాహన కలిగిన వారంగా ప్రభువుని మనం వెంబడిస్తూ, nothing is compared more than Christ అని మన జీవితాల్లో ప్రభు కృతజ్ఞత కలిగిన వారంగా మన జీవితాల్ని కొనసాగించవలసిన వారం. దేవుడి కొద్ది మాటలు మన ఇంట్లో దీవించును గాక.
చాలా శ్రేష్టమైనటువంటి తలంపులు మనం విన్నాం. ఆరాధనకు సహాయకరంగా పౌలు యొక్క అనుభవాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేసి ఉన్నాడు. నిజంగా ఆయన యొక్క జీవితాన్ని గురించి మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు అటువంటి పౌలు మరి ఆయన సిలువ యందు తప్ప ఇంక నేను దేని యందు అతిశయించను అనే ఒక మాట చాలా శ్రేష్టమైన మాట. మరి నీ నా జీవితాల్లో కూడా దేవుడు చాలా కార్యాలు చేశాడు. ఆయన యందు విశ్వాసం ఉంచాం. కానీ మనకు మనం అలాగా చెప్పగలిగే స్థితిలో ఉన్నామా అనేది కూడా మనం ఆలోచించాలి. తర్వాత ఇంకా ఒక మంచి శ్రేష్టమైన మాట ఏంటంటే, ఇంతమందిలో కోట్లాను కోట్ల మందిలో దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. దేనికి పనికిరాం, మనకంటే చాలా గొప్పవారు ఉన్నారు లోకం అన్ని విధాలుగా. కానీ ఎందుకో పనికిరానటువంటి నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అది తలుచుకుంటే చాలు ఆయన్ను ఆరాధించగలం. ప్రియమైన వాళ్ళారా, ఆరాధనకు సహాయకరంగా మరొక రెండు మాటలు మాత్రమే జ్ఞాపకం చేసుకొని ఆరాధనలో ముందుకు సాగుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చదువుకున్నాను. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పాడు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలో నుండి త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పాడు. ఇది కూడా పౌలు రాసినటువంటి పత్రికే, పౌలు యొక్క మాటలే. కొరింథీ సంఘానికి రాస్తూ ఈ యొక్క సంగతులు ఆయన రాస్తా ఉన్నాడు. దేవుని నమ్మిన పిల్లమైనటువంటి మనం ఆయన్ను ఆరాధించడానికి వచ్చినటువంటి సమయంలో ఆయన శిలువ వైపు మనం దృష్టి ఉంచాలి. అదే ఇందాక కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. వీటన్నిటికీ కారణం శిలువలో ఆయన చేసిన గొప్ప కార్యం. అంతేకాదు, ఈ యొక్క భాగంలో మనం చదువుకున్న భాగంలో ఇంకా కిందికి వెళ్తే మనం పరీక్షించుకునేటటువంటి ఒక సమయం, మనం మనం పరీక్షించుకోవాల్సిన వారమే ఉన్నాం. అంటే మన హృదయంలోనికి మనం ఒకసారి తొంగి చూడాలి. ఎలాంటి భావంతో ఆయన దగ్గరకు వచ్చాం, ఎలాంటి మరి మనస్సు కలిగి ఆయన దగ్గరకు వచ్చాము ఆరాధించడానికి అని మన హృదయంలోనికి ఒకసారి తొంగి చూస్తే ఆయన ఏ విధంగా ఆరాధించగలమో మనకి అర్థమవుతుంది. అంతేకాదు, ఈ ఆరాధనకు వచ్చిన ప్రతిసారి లేక రొట్టె విరిచే ప్రతిసారి కూడా ఆయన రాకడను కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన రాకడ కొరకు మనం ఎదురు చూడవలసిన వారమై ఉన్నాం. ఆయన ఇంకా రాలేదు, ఆయన రాబోతా ఉన్నాడు అన్న సంగతిని కూడా మనకు జ్ఞాపకం చేస్తా. అంటే అందులో దేవుడు మనకిచ్చిన గొప్ప నిరీక్షణ, ఒక దినం ఆయనతో కూడా మనం ఉండబోతా ఉన్నాం, అది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ధన్యత. ఇవన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయాలు. జ్ఞాపకం చేసుకొని ఆయనను తగిన విధంగా మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడి అంటూ ఆయన రొట్టెను పట్టుకొని ఆ మాట అన్నాడు, పాత్రను తీసుకొని కూడా ఆ మాట అన్నాడు. రొట్టె ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంది అని మనం ఎరిగినటువంటి సంగతి.
నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై ఆయన శిలువలో చేసిన ఆ కార్యాన్ని ఇందాక అన్నగారు అన్నట్టు అందరూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. శిలువ కార్యాన్ని చాలామంది జ్ఞాపకం చేసుకుంటారు. కానీ మన ఎదుట ఉంచబడినటువంటి ఆ పాత్రను చూస్తూ ఆయన యొక్క శరీరం మన నిమిత్తమై ఆ శిలువలో ఎంతగా నలగొట్టబడిందో, ఎంతగా గాయపరచబడి ఉందో వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాస్తవానికి ఆ స్థానం నీది నాది. పాపం చేసింది నువ్వు నేనే. అక్కడ నిలబడి ఆ యొక్క శిక్షను అనుభవించవలసింది నువ్వు నేనే. కానీ మనకు బదులుగా, మనకు మారుగా ఆయన నిలబడి ఆ యొక్క శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. ఆయన శరీరం అంతా గాయపరచబడింది. ఆయన నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయన. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అదే సమయంలో పాత్రను గురించి రాస్తూ ఏమన్నాడంటే ఇరవై ఐదో వచనంలో, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైనా కొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాడు. ఆయన రక్తమును గురించినటువంటి ప్రస్తావన మనం చూస్తాం. మనం ఎరిగిన ఒక మాట ఏంటంటే, హెబ్రీయులకు రాస్తూ పౌలు అంటాడు, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు అని సామాన్యంగా చెప్పవచ్చు అన్నాడు. అంటే మన పాపముల యొక్క క్షమాపణ నిమిత్తం, మన పాపముల యొక్క ప్రాయశ్చిత్తార్థం రక్తము చిందించబడాలి. ఆ రక్తము చిందించకుండా పాపాలకు క్షమాపణ లేదు. అయితే ఆ రక్తము పరిశుద్ధమైన రక్తమై ఉండాలి, నిర్దోషమైన రక్తమై ఉండాలి, నిష్కళంకమైన రక్తమై ఉండాలి. అలాంటి రక్తం ఎవరిది లేదు. కాబట్టి దేవుడు తానే మన కొరకు దిగి రావాల్సి వచ్చింది. ఆ ఉన్నతమైన స్థితిని వదిలిపెట్టి నీలాంటి నాలాంటి రక్తమాంసములు కలిగిన వాడుగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన జన్మించి ఆయన యొక్క అమూల్యమైనటువంటి రక్తమును, పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కళంకమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఆయన రక్తం వల్ల మనకు దొరికినటువంటి ధన్యత ఏంటి అని మనం ఆలోచన చేస్తే, యోహాను భక్తుడు రాస్తూ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో కింది భాగానికి వస్తే ఒక మాట ఏమంటాడంటే, ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అన్నాడు. ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తం, ఆయన యొక్క రక్తము ప్రతి పాపము నుండి, అది ఎటువంటి పాపమైనా సరే ప్రతి పాపము నుండి కూడా మనల్ని పవిత్రులుగా చేసింది. అది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ధన్యత ఆయన రక్తము ద్వారా. ప్రియమైన వాళ్ళ, మనల్ని పవిత్రంగా చేసుకోవడం అనేది చాలా కష్టం. ఎన్ని తిప్పల వలన మనల్ని మనం పవిత్రంగా చేసుకోలేము. ఆయన యొక్క రక్తం ప్రతి పాపము నుండి, మన యొక్క పాప జీవితాన్ని మనం ఆలోచన చేస్తే తెలుసు, ఎవడు మనల్ని క్షమించడు, కానీ ఆయన మనల్ని క్షమించాడు. ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేశాడు. ఇక ఎన్నడూ నేను జ్ఞాపకం చేసుకోవాలన్నాడు ఆయన. అందును బట్టి ఆయన మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. అంతేకాదు, ఆయన విమోచన ఇచ్చాడు అనుకొని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. మొదటి మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన, అనగా మన పాపముల నుంచి. చూడండి అన్నమాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, దేవుని కృపా మహదేశ్వరమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మనకు విమోచన ఇచ్చాడు ఆయన. విమోచించేవాడు లేడు, ఆయన ఒక్కడే. ఆయన రక్తం వలన, ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన దొరికింది. ఇంకొక మాట అంటాడు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఆయన రక్తం వలన ఇప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. నీతిమంతులు అనే పదం మనకి ఎంత మాత్రం సరిపోయింది కాదు, అది అది దేవునికి మాత్రమే సరిపోయింది. ఆయన ఒక్కడే నీతిమంతుడు, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు అని మనం చూస్తాం. అయితే ఆయన రక్తం వలన నీతిమంతులుగా తీర్చాడు ఆయన. అట్టి ధన్యత నీకు నాకు దేవుడు ఇచ్చి ఉన్నాడని మనకు జ్ఞాపకం చేస్తాడు. వీటన్నిటికంటే ఇంకొక ప్రధానమైనటువంటి సంగతి, వీటన్నిటి ద్వారా మనకున్న ఒక నిరీక్షణ మనం చెప్పుకున్నాం. ఒక దినం ఆయనతో కూడా మనం సదాకాలం ఉంటాము అని. హెబ్రీయులకు రాస్తూ ఆ మాట అంటాడు చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనము మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆయన సన్నిధిలోనికి ప్రవేశించడానికి మనకు ధన్యత దొరికింది, ధైర్యం దొరికింది ఆయన రక్తం వలన. ప్రియమైన వాళ్ళారా, ఆ రక్తమును జ్ఞాపకం చేసుకొని ఆయన మనసారా మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. దేవుని దగ్గరకు రావడానికి, దేవుని సమీపానికి రావడానికి మనకు ఏ యోగ్యత లేదు. ఆయన కార్చిన అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మనల్ని పవిత్రులుగా చేసి, నీతిమంతులుగా తీర్చి, విమోచన మనకిచ్చి, మన అపరాధముల నుంచి మనకు విమోచన ఇచ్చి, ఆయన సన్నిధికి ప్రవేశించే అర్హత దేవుడు నీకు నాకు ఇచ్చాడు. కాబట్టి ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన కార్చిన అమూల్యమైన రక్తం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించబద్ధులమైన. ఎందుకు ఆరాధించాలి? ఈ రక్తము ద్వారా ఈ శ్రేష్టత, ఈ ధన్యత మనకు దొరకకుండా ఉంటే ఈ దినం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, రేపు ప్రభుతో కూడా ఉండే అర్హత మనకు లేదు. ఈనాడు దేవుడు గొప్ప ధన్యత నీకు నాకు ఇచ్చాడు. మనం ఎంత శ్రేష్ఠులమో, లోకంలో ఎవ్వరికీ లేనటువంటి, ఎంత గొప్పవారైనా సరే వారికి లేని గొప్ప ధన్యత దరిద్రులమైన మనకు దేవుడు ఇచ్చాడు.
దరిద్రులం అని చెప్పుకోవడానికి సరిపోయిన వారు. ఎందులో కూడా అతిశయించడానికి లేదు. పౌలు అతిశయించడానికి కారణాలు ఉన్నాయి, కానీ నీకు నాకు ఏ కారణాలు లేవు అతిశయించడానికి. ఆయనను బట్టి అతిశయ కారణంగా దేవుడు మనం పెట్టాడు. కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన కోరిన విధంగా ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించడానికి దేవుడు తన కృప అనుగ్రహించును.